అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో పద్దెనిమిదవ వారైన thirunaallaipovar నాయనారుగా పిలువబడే నందనార్ నాయనార్ గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికున్న అనేక మార్గాలలో నందనార్ నాయనార్ యొక్క జీవిత చరిత్ర మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. నందనార్ నాయనార్ తమిళనాడు రాష్ట్రములో మైలాడుదురై పట్టణానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరములో కొల్లిడాం నదీ తీరాన గల ఆదనూరు అనే గ్రామంలో పరాయినార్ అంటే జంతువుల చర్మాలతో సంగీత పరికరాలను తయారు చేసే వెనకబడిన కులములో జన్మించారు. నందనార్ నాయనార్ చిన్నతనము నుండి గొప్ప శైవ భక్తుడు. అతని హృదయంలో ఎల్లప్పుడూ శివుని తలంపే ఉండేది. ఒకసారి నందనారు మహాశివుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఆదనూరుకి సుమారు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలోని తిరుపుంకూరులో గల శివలోకనాథుల ఆలయానికి వెళ్లారు. ఆనాటి ఆచారాల ప్రకారం దళిత కులస్తులకు ఆలయ ప్రవేశం లేదు. బయట నుండి స్వామిని దర్శించుకోవడానికి నందనారు ప్రయత్నించాడు. కానీ శివునికి నందనారికి మధ్యలో భారీ నంది విగ్రహం అడ్డుగా ఉనింది. ఎంత ప్రయత్నించినా నందనారికి స్వామి దర్శనం కలగలేదు. తనకు దర్శనాన్ని ప్రసాదించమని దీన హృదయముతో స్వామిని ప్రార్థించగా శివుని యొక్క ఆజ్ఞతో ఆలయ ప్రధాన నంది విగ్రహము కొంచెం పక్కకు తప్పుకున్నది. ఇప్పటికీ ఆలయములో నందీశ్వరుడు అదే భంగిమలో కలడు. బయట నుంచి కూడా స్వామిని దర్శించుకోవచ్చు. నందనారు అనేక శివాలయాలు దర్శించినప్పటికీ చిదంబరములోని శివాలయాన్ని దర్శించాలని చిన్నప్పటి నుంచి చాలా కోరికగా ఉండేది. నందనారు ప్రతిరోజు చిదంబరం వెళ్ళాలని అనుకునేవాడు. కానీ తాను అంటరాని వాడిని కనుక ఆ పవిత్ర నగరాన్ని సందర్శించాలనే కోరికను బలవంతంగా అణుచుకున్నాడు. నందనారు తన స్నేహితులతో ప్రతిరోజు నాను చిదంబరం నాలై పోవెన్ అని చెప్పేవారు. నాను చిదంబరం నాలై పోవెన్ అనే తమిళ పదానికి నేను రేపు చిదంబరం వెళ్తాను అని అర్థము. ఇలా ప్రతిరోజు నేను రేపు వెళ్తాను అని అంటూ ఉండడంతో స్నేహితులు నందనార్ని తిరునాలైపోవార్ అని మారుపేరుతో పిలిచేవారు. అతను చిదంబరం వెళతానని చెప్పినా గ్రామస్తులు నమ్మడం మానేశారు. నందనారు ఆ రోజుల్లో ఒక భూస్వామి వద్ద వ్యవసాయ కూలిగా పనిచేసేవాడు. ఆ రోజుల్లో భూస్వాములు అగ్రకులానికి చెందినవారు. నందనారు యొక్క భూస్వామి కూడా తన కూలీల వద్ద కఠినంగా వ్యవహరించేవారు. నందనారు చిదంబరంలో నటరాజస్వామి ఆలయాన్ని చూడాలనే కోరిక బలమై అనుమతి కోసం యజమానిని అడగ్గా భూస్వామి తన రెండు వందల యాభై ఎకరాల భూమిని చూపించి దాన్ని దున్నడం పూర్తి చేసి వస్తే అనుమతినిస్తానని వ్యంగ్యంగా చెప్పారు.
అంత భూమిని దున్నాలంటే చాలా కాలం పడుతుందని తెలిసి నందనారు బాధపడ్డాడు. ఆ రాత్రి శివపరమాత్మని ధ్యానిస్తూ నిద్రించారు. మరుసటి రోజు నందనారు తనకిచ్చిన పనిని పూర్తి చేయడానికి పొలానికి వెళ్ళగా పొలాలు మొత్తం దుక్కి దున్నడంతో పాటు విత్తనాలు వేసేటందుకు సిద్ధముగా ఉంచబడి ఉన్నవి. జమీందారు ఈ విషయం విని అక్కడికొచ్చి చూసి ఆశ్చర్యపడి నందనారు సామాన్య శివభక్తుడు కాదని గ్రహించి చిదంబరం వెళ్ళడానికి అనుమతినిచ్చారు. నందనారు చిదంబరానికి వెళ్ళేసరికి సనాతన సంప్రదాయాలకు నిలయమైన చిదంబరం పట్టణంలో ప్రతి ఇంటిలోనూ యజ్ఞయాగాదులు జరుగుతూ పవిత్రంగా కనిపించింది. తన పాదాల నుంచి ఆ పవిత్ర పట్టణాన్ని అపవిత్రం చేయడం ఇష్టం లేని నందనారు పొలిమేర నుంచి ఆలయ గోపురాన్ని దర్శనం చేసుకుంటూ ఉండిపోయాడు. నందనారు మూడు రోజుల పాటు లెక్కలేనన్ని సార్లు పట్టణం చుట్టూ తిరిగాడు. అలసిపోయి పట్టణం వెలుపల నిద్రపోయాడు. నందనారు మహాశివభక్తుడని లోకానికి చూపించాలని మహాశివుడు భావించాడు. గాఢ నిద్రలో ఉన్న నందనారి కలలో శివుడు కనపడి ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని చూపించి అక్కడ ఉన్న అగ్నిగుండం గుండా నడుచుకుంటూ నగరంలోకి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో ఆలయ ప్రధాన అర్చకులకు కూడా మహాశివుడు కలలో కనపడి పట్టణం వెలుపల ఒక నిర్దిష్ట ప్రదేశంలో అగ్నిగుండం సృష్టించమని, ఆ అగ్ని మంటల గుండా తన ప్రియభక్తుడు నగరంలోకి ప్రవేశిస్తాడని ఆజ్ఞాపించాడు. అయోమయంలో ఉన్న ఆలయ పూజారులు తమ అందరికీ ఒకేలా కల వచ్చిందని గ్రహించి శివుడి ఆజ్ఞానుసారం చిదంబరం యొక్క పొలిమేరలో ఒక పెద్ద అగ్నిగుండాన్ని మండించారు. చెరిగిన మురికి పట్టిన బట్టలతో ఉన్న నందనారు ఆ అగ్నిగుండాన్ని చూసి భగవంతుడు తనను నడవమన్న ప్రాంతం అదే అని గ్రహించి కళ్ళు మూసుకుని శివుణ్ణి ధ్యానిస్తూ అగ్నిగుండం వెంబడి మెల్లగా నడుచుకుంటూ చిదంబరంలోకి అడుగుపెట్టారు. ఆలయ ప్రధాన పూజారుడు శరీరమంతా బూడిదతో నిండి శివుడిలా కనపడుతున్న నందనారుని తమ భుజాలపై ఎత్తుకొని ఆలయ సంప్రదాయాలతో స్వాగతం పలుకుతూ ఆలయం లోపలికి తీసుకెళ్లారు. గర్భగుడి వద్దకు చేరుకున్న నందనారు నటరాజస్వామికి నమస్కరిస్తూ ఆలయ పూజారులు ప్రజలు చూస్తుండగా స్వామిలో ఐక్యమై కైలాస ప్రాప్తి పొందారు. శివారాధనకు కులముతో పనిలేదని నిష్కల్మషమైన భక్తితో ప్రార్థిస్తే శంకరుడు సాక్షాత్కరించి తనలో ఐక్యం చేసుకుంటాడని నిరూపించిన nandanar nayanar యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.